నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది మద్దిలపాలెం కృష్ణా కాలేజ్ దగ్గరలో ఉన్న టూ బిహెచ్కే గ్రూప్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వస్తుంది, టూ వీలర్ పార్కింగ్ ఉంటుంది. మెయిన్ డోర్ మనకి టేక్వుడ్ కనిపిస్తుంది. హాల్లో ఎంటర్ అవ్వగానే hall size very large scale అని చెప్పొచ్చు. ఈ బడ్జెట్కి అయితే పెద్ద హాల్ వచ్చిందని చెప్పొచ్చు. సీలింగ్ కూడా మనకి క్లాస్ డిజైన్ తీసుకున్నారు. లైటింగ్ ఎక్కువ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. టీవీ యూనిట్ కూడా వెరీ బిగ్ సైజులో మనకి ఏర్పాటు చేస్తున్నారు. ఒక ఎయిటీ ఫైవ్ ఇంచెస్ టీవీ పెట్టుకున్నా సరే సరిపోయేంత స్పేస్ కనిపిస్తుంది. నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం సిమెంట్తో ఒక బాక్స్ మోడల్ అయితే డిజైన్ చేసి ఉంచేశారు. హాల్ బాగుందండి. స్ట్రేట్గా మనకి కిచెన్ వస్తుంది. ఇది నార్త్ ఫేసింగు. కిచెన్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. ఈ బడ్జెట్కి అయితే పెద్ద కిచెన్ అని చెప్పొచ్చు. చిన్న చిన్నవి ఇరుగ్గా వస్తూ ఉంటాయి కిచెన్లో, ఇక్కడ అలా లేదు, ఎక్కువ పొడవు వచ్చింది. మధ్యలో కూడా రెండున్నర సైజ్ అయితే స్పేస్ వచ్చింది. యూటిలిటీ స్పేస్ అయితే హైలైట్ అని చెప్పొచ్చండి. వాషింగ్ మిషన్ పెట్టక ఇంకొక వాషింగ్ మిషన్ పట్టే అంత స్పేస్ అనిపించింది. ఐరన్తో కంప్లీట్గా అయితే సేఫ్టీ గ్రిల్స్ అండ్ సెల్ఫ్ల మోడల్ అయితే పెట్టేసి ఉంచారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇదంతా స్టోరేజ్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు మనం. కిచెన్ నుంచి మనం బయటకు వచ్చేస్తే మనకి రైట్ సైడ్లో కార్నర్లో కామన్ టాయిలెట్ వస్తుంది. సైజ్ అయితే మీడియం ప్లస్లో కనిపిస్తుంది. వెస్ట్రన్ మోడల్ అయితే కనిపిస్తుందండి. ఇదే బిల్డింగ్లో మూడో ఫ్లోర్ కూడా మనకి సేల్కి అయితే అవైలబుల్గా ఉందండి. ఒకే చోట రెండు హౌసెస్ కావాలనుకున్న వారికి ఇక్కడైతే అవకాశం కనిపిస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. స్ట్రేట్గా అయితే చిన్న కబోర్డ్ వర్క్ మోడల్లో జరిగింది. టీవీ పెట్టుకోవడానికి సరిపోయినట్టుగా అయితే అనిపించింది. సీలింగ్ కూడా సింపుల్ క్లాస్ డిజైన్ తీసుకున్నారు. పెయింటింగ్ వర్క్ అయితే మల్టీ కలర్ అయితే కనిపిస్తుంది. Bedroom size very large scale అని చెప్పొచ్చు. Six by six plus four by six వేసుకోవచ్చు. ఈ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది, వెస్ట్రన్ మోడల్ కనిపిస్తుంది. చిన్న బడ్జెట్లో మనకి పెద్ద హాలు, బెడ్రూమ్స్ రెండు బాగున్నాయని చెప్పొచ్చు. ఎక్కడ కంజెస్టెడ్గా నొక్కినట్టు కాకుండా ఫ్రీగా ఉంటుంది. అదేవిధంగా టీవీ యూనిట్ పక్క నుంచి కూడా మనకి సెకండ్ బెడ్రూమ్కి అయితే వే కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మనం సిక్స్ బై సిక్స్ వేసుకోవడానికి అయితే స్పేసెస్కి అయితే అనిపించిందండి. దాంతోపాటు మనం కుర్చీలు కూడా వేసుకోవచ్చు. సీలింగ్ కూడా సింపుల్ క్లాస్ డిజైన్ తీసుకున్నారు. చిన్న బడ్జెట్లో ఒక క్లాస్గా టూ బిహెచ్కే కావాలనుకున్న వారికి విశాలంగా ఇది ఒక టాప్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఈ గ్రూప్ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కిందన మోర్ అని కనిపిస్తుంటుందండి. వీడియో చూస్తున్నప్పుడు అది క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్ అన్నీ కనిపిస్తుంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much for watching.